Socio economic సర్వేకి సంబంధించి chandrababu నాయుడు గారు తన బడ్జెట్తో పాటు ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే డాక్యుమెంట్ కూడా ఒకసారి బయటికి తీద్దాం. ఎందుకంటే ఇదే బడ్జెట్తో పాటు ఆయనంతట ఆయనే ఆయన హయాంలో ఆయన ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వేకి సంబంధించిన రిపోర్ట్ ఒక్కసారి బయటికి తీస్తే, ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో తాను socio economic report page number 379, అటువైపున్న table ఒకసారి చూడండి. పేజ్ నెంబర్ 379 చూస్తే ఎంఎస్ఎంఈ సెక్టర్, ఇది కొంచెం బ్లో అప్ చేయడం, ఆ పక్క కొంచెం కొంచెం బ్లో అప్ చేస్తే ఎంఎస్ఎంఈ సెక్టార్లోనే chandrababu నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 మధ్య కేవలం ఆయన హయాంలో 8,67,000 మందికి మాత్రమే ఉద్యోగాలు అందుబాటులోకి తీసుకురాగలిగితే chandrababu నాయుడు గారు, ఇది ysrcp హయాంలో 2019 నుంచి 2024 మధ్యలో ఏకంగా 32,79,770 ఉద్యోగాలు ysrcp కల్పించినట్టుగా ఆయనంతట ఆయనే ఆయన ప్రవేశపెట్టిన socio economic survey report, budget డాక్యుమెంట్స్తో ప్రవేశపెట్టిన సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్తో ఆయనంతట ఆయనే ఒప్పుకుంటూ అసెంబ్లీలో ప్రవేశపెట్టాడు. chandrababu నాయుడు అంతటి chandrababu నాయుడే ఆయన 5 సంవత్సరాలకు సంబంధించిన ఆయన డేటా, ysrcp ప్రభుత్వ హయాంలోకి సంబంధించిన 2019 నుంచి 24కు సంబంధించిన data socio economic survey page number 379లో ఆయనంతట ఆయనే సోషియో ఎకనామిక్ సర్వే ద్వారా చూపించిన డేటా, ఆయన 5 సంవత్సరాలలో ఎంఎస్ఎంఈల ద్వారా క్రియేట్ అయిన ఉద్యోగాలు ఎన్ని అని చూస్తే 8,67,000 ఉద్యోగాలు మాత్రమే ఆయన క్రియేట్ చేయగలిగితే, ysrcp ప్రభుత్వ హయాంలో 32,79,770 ఉద్యోగాలు క్రియేట్ అయినాయని చెప్పి ఒప్పుకుంటూ ఆయనంతటా ఆయనే చూపించిన డేటా. ఎవరి హయాంలో అభివృద్ధి రిజిస్టర్ అయింది అని ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఇక లార్జ్ అండ్ మెగా యూనిట్స్ కేటగిరీలో కూడా మా 5 సంవత్సరాల హయాంలో 1,02,000 ఉద్యోగాలు మేం కల్పించినాం. chandrababu నాయుడు గారి హయాంలో 1,02,000 కన్నా చాలా తక్కువగానే large and mega industry, large and mega units కేటగిరీలో కూడా నమోదు కనిపిస్తుంది.